హాయ్ అండి, ఎలా ఉన్నారండి? ఈరోజైతే మా ఆయన గారు చికెన్ తెచ్చారండి. చికెను కడగడానికి తెచ్చాము. చూడండి చూడండి నీట్గా కడుగుతున్నాను. మా పిల్లేమో ఊరికే కోసేస్తుందండి. మా పిల్ల చూడండి ఎలా కట్ చేస్తుందండి ఉల్లిపాయలు. నేను కట్ చేస్తానమ్మా అంటే వద్దులే అమ్మా నేను చేస్తానందండి. ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసామండి. చికెన్ అయితే ఉడకబెడుతున్నాను చూడండి. మా పిల్ల చూడండి ఎలాగా దాన్ని చితగొడుతుంది అల్లాన్ని. ఈరోజైతే మా పిల్లకి సెలవండి, రంజాన్ కదండి. దాని గురించి మా పిల్ల నాకు పని చేసి పెడుతుందండి. చికెన్ అయితే ఉడకబెడుతున్నాం కదండి. వాటర్ చూడండి ఎలా వస్తుందో చూడండి. బాగా ఉడికిపోయిందండి చికెను. వాటర్ ఇంకా వస్తుంది. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గినాయండి. చికెన్ అయితే బాగా ఉడకబెట్టాను కదండి. దీంట్లో వేస్తానండి ఉల్లిపాయలు. కారం వేస్తున్నానండి కొంచెం, ఉప్పు వేస్తున్నాను, రెండు వేస్తానండి. ఎలా ఉడుకుతుందో ఏమో మసాలా వేపుతున్నానండి, ఫ్రై చేస్తున్నాను. అవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు పొడి చేసుకోవాలండి. చూసారా, పొడి చేసేసానండి మసాలా. కూరలో అయితే మసాలా వేస్తానండి. చూసారండి మసాలాలు అన్నీ వేసిన తర్వాత ఎలా ఉందో కర్రీ.
కాలిపో.
ఎలా ఉందమ్మా అక్షయ?
చాలా బాగుందమ్మా.
విన్ను బాగుందమ్మా?
చాలా బాగుంది.